నమస్కారం ఫ్రెండ్స్! వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్. ఈరోజు డేట్ ఫిబ్రవరి పది, రెండు వేల ఇరవై ఆరు. స్టాక్ మార్కెట్లో ఈరోజు కూడా బుల్స్ హవా కొనసాగింది. వరుసగా మూడవ రోజు కూడా మన మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. నిఫ్టీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల మార్కును దాటి ఒక కీలకమైన మైలురాయిని చేరుకుంది. అసలు ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది? BSE షేర్లు ఎందుకు రాకెట్లా దూసుకెళ్లాయి? అమెరికా మరియు బంగ్లాదేశ్ మధ్య కుదిరిన ఒప్పందం మన టెక్స్టైల్ కంపెనీల కొంప ఎలా ముంచింది? రైల్వే స్టాక్స్లో మళ్లీ ఎందుకు కదలిక వచ్చింది? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ మరియు ముఖ్యమైన విషయాలను ఈరోజు వీడియోలో మనం పూర్తిగా చర్చిద్దాం. ఈ వీడియోలో మనం కవర్ చేయబోయే ముఖ్యాంశాలు: వన్, మార్కెట్ ఓవరాల్ పర్ఫార్మెన్స్ మరియు సెక్టార్ల వారీగా విశ్లేషణ. టూ, BSE లిమిటెడ్ అద్భుతమైన ఫలితాలు మరియు share price targets. Three, టెక్స్టైల్ షేర్ల పతనం వెనుక అసలు కారణం. ఫోర్, రైల్టెల్ మరియు ఎడెల్వీస్లో వచ్చిన భారీ deals. Five, Q three results updates: ఫైజర్, బాటా మరియు సంవర్ధన మదర్సన్. సిక్స్, గ్లోబల్ మార్కెట్లు మరియు బంగారం ధరల సరళి. చాలా ఆసక్తికరమైన డేటా ఉంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పదండి, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ముందుగా ఓవరాల్ మార్కెట్ పిక్చర్ చూద్దాం. ఈరోజు మంగళవారం బెంచ్మార్క్ ఇండెక్సులైన సెన్సెక్స్ మరియు నిఫ్టీలు లాభాల్లోనే ముగిశాయి. సెన్సెక్స్ రెండు వందల ఎనిమిది పాయింట్లు లాభపడి ఎనభై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు వద్ద స్థిరపడగా, నిఫ్టీ ఫిఫ్టీ దాదాపు నలభై తొమ్మిది పాయింట్లు పెరిగి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదహారు వద్ద క్లోజ్ అయింది. నిన్నటి భారీ ర్యాలీ తర్వాత ఈరోజు మార్కెట్ కాస్త కన్సాలిడేట్ అవుతుందని అందరూ భావించారు. కానీ బయ్యర్స్ మార్కెట్ని పడకుండా కాపాడారు. ముఖ్యంగా చిన్న మరియు మధ్య తరహా కంపెనీలు, mid cap and small cap, ఈరోజు కూడా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాయి. మనం చూస్తే నిఫ్టీ స్మాల్ క్యాప్ ఇండెక్స్ సున్నా పాయింట్ నాలుగు నాలుగు శాతం లాభపడింది. మార్కెట్ బ్రెడ్త్ కూడా పాజిటివ్గానే ఉంది. అంటే నష్టపోయిన షేర్ల కంటే లాభపడిన షేర్లే ఎక్కువగా ఉన్నాయని అర్థం. BSEలో ట్రేడైన మొత్తం స్టాక్స్లో రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు షేర్లు లాభాల్లో ఉంటే, కేవలం పద్దెనిమిది వందల పదిహేడు షేర్లు మాత్రమే నష్టాల్లో ఉన్నాయి. ఇది మార్కెట్లో ఉన్న అంతర్గత బలాన్ని సూచిస్తోంది. సెక్టార్ల వారీగా చూస్తే ఈరోజు ఆటో, IT మరియు మెటల్స్ రంగాలు మార్కెట్ని నడిపించాయి. మరోవైపు ఎనర్జీ సెక్టర్ మరియు టెక్స్టైల్ స్టాక్స్ తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. ఈరోజు మార్కెట్లో అసలు సిసలైన స్టార్ పర్ఫార్మర్ ఎవరంటే అది ఖచ్చితంగా BSE limited. ఈ స్టాక్ ఈరోజు తన ఆల్ టైమ్ హైని టచ్ చేసింది. దీనికి ప్రధాన కారణం నిన్న మార్కెట్ అవర్స్ తర్వాత వచ్చిన వీరి క్యూ త్రీ ఫలితాలు. మీకు తెలుసా, BSE లాభం ఏకంగా నూట డెబ్బై నాలుగు శాతం పెరిగి ఆరు వందల ఒక్క కోట్లకు చేరింది. ఇది సాధారణ విషయం కాదు. కంపెనీ రెవెన్యూ కూడా అరవై రెండు శాతం పెరిగి ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్లకు చేరింది. డెరివేటివ్స్ విభాగంలో BSE మార్కెట్ వాటా పెరగడం మరియు కొత్త మెంబర్స్ చేరడం వల్ల ఈ అద్భుతమైన గ్రోత్ సాధ్యమైందని మేనేజ్మెంట్ తెలిపింది.
ఈ ఫలితాల తర్వాత బ్రోకరేజ్ సంస్థలు కూడా ఈ స్టాక్పై బుల్లిష్గా ఉన్నాయి. యూబీఎస్ మరియు నువామా వంటి సంస్థలు BSE టార్గెట్ ప్రైస్ని పెంచాయి. ఉదాహరణకు యూబీఎస్ దీని టార్గెట్ని మూడు వేల ఆరు వందల యాభై రూపాయలకు పెంచింది. కానీ జెఫ్రీస్ మాత్రం ఇంకా హోల్డ్ రేటింగ్నే కొనసాగిస్తోంది, ఎందుకంటే రెగ్యులేటరీ రిస్కులు ఉండొచ్చని వారి అభిప్రాయం. ఏది ఏమైనా ఈ రోజు ట్రేడింగ్లో ఇన్వెస్టర్లు BSE షేర్ల కోసం ఎగబడ్డారు. వాల్యూమ్స్ కూడా భారీగా పెరిగాయి. ఇప్పుడొక సీరియస్ విషయం మాట్లాడుకుందాం. ఈరోజు మార్కెట్ పాజిటివ్గా ఉన్నప్పటికీ టెక్స్టైల్ స్టాక్స్ ఎందుకు కుప్పకూలాయి? గోకల్దాస్ ఎక్స్పోర్ట్స్, కేపీఆర్ మిల్, అరవింద్ ఫ్యాషన్స్ వంటి స్టాక్స్ నాలుగు నుంచి ఆరు శాతం వరకు నష్టపోయాయి. దీనికి కారణం అమెరికా నుండి వచ్చిన ఒక వార్త. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ అమెరికాతో ఒక కొత్త వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం బంగ్లాదేశ్ నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే దుస్తులపై టారిఫ్లు పంతొమ్మిది శాతం వరకు తగ్గుతాయి మరియు కొన్ని రకాల గార్మెంట్స్కు మినహాయింపులు కూడా లభిస్తాయి. ఇది మన భారతీయ టెక్స్టైల్ కంపెనీలకు పెద్ద దెబ్బ, ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పటికే తక్కువ ధరకు దుస్తులను ఉత్పత్తి చేస్తోంది. ఇప్పుడు అమెరికా వారికి ట్యాక్స్ తగ్గిస్తే వారి ప్రాడక్ట్స్ ఇంకా చౌకగా మారతాయి. దీనివల్ల మన భారతీయ కంపెనీలకు అమెరికా మార్కెట్లో పోటీ పెరిగిపోతుంది. ఇన్వెస్టర్లు ఇదే భయంతో ఈరోజు టెక్స్టైల్ షేర్లను విక్రయించారు. సో రాబోయే రోజుల్లో ఈ సెక్టార్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ విషయానికొస్తే, ఈరోజు రెండు కంపెనీలు పెద్ద వార్తలతో ముందుకొచ్చాయి. మొదటిది రైల్టెల్ కార్పొరేషన్. రైల్వే సెక్టర్లో ఉన్న ఈ కంపెనీకి వెస్టర్న్ రైల్వే నుండి ఏకంగా నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయల విలువైన ఆర్డర్ దక్కింది. ఈ వార్త బయటకు రాగానే స్టాక్ ఎనిమిది శాతం వరకు ర్యాలీ చేసింది. ఇన్ఫ్రా మరియు రైల్వే స్టాక్స్లో ఆర్డర్ బుక్ బలంగా ఉండటం ఎప్పుడూ పాజిటివ్ సంకేతమే. రెండవది ఎడెల్వీస్ ఫైనాన్షియల్ సర్వీసెస్. ఈ కంపెనీకి చెందిన నీడో హోమ్ ఫైనాన్స్ అనే యూనిట్లో ప్రముఖ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సంస్థ కార్లైల్ గ్రూప్ భారీ పెట్టుబడి పెట్టబోతోందని వార్త వచ్చింది. కార్లైల్ గ్రూప్ దాదాపు రెండు వేల నూరు కోట్లు ఇన్వెస్ట్ చేసి దీనిలో నలభై ఐదు శాతం వాటాను కొనుగోలు చేయనుంది. ఒక భారతీయ కంపెనీలో ఇంత పెద్ద విదేశీ పెట్టుబడి రావడం అనేది ఆ కంపెనీపై నమ్మకాన్ని పెంచుతుంది. అందుకే ఈరోజు ఎడెల్వీస్ షేర్లు ఎనిమిది శాతం వరకు పెరిగాయి. రిజల్ట్ సీజన్ ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్. నిన్న మరియు ఈ రోజు వచ్చిన కొన్ని ముఖ్యమైన క్యూ త్రీ ఫలితాలను క్విక్గా చూద్దాం. వన్, సంవర్ధన మదర్సన్. ఆటో కాంపనెంట్స్ దిగ్గజమైన ఈ కంపెనీ లాభం తొమ్మిది శాతం పెరిగి ఒక వెయ్యి డెబ్బై రెండు కోట్లకు చేరింది. రెవెన్యూ కూడా పదమూడు పాయింట్ ఐదు శాతం పెరిగింది. ఆటోమొబైల్ డిమాండ్ బాగుందని చెప్పడానికి ఇదొక నిదర్శనం. Two, ఫైజర్ limited. Pharma company ఫైజర్ లాభం పదకొండు శాతం పెరిగింది. రెవెన్యూ ఏకంగా ఇరవై శాతం పెరిగింది. ఈ పాజిటివ్ రిజల్ట్స్తో స్టాక్ తొమ్మిది శాతం వరకు ర్యాలీ చేసింది. త్రీ, బాటా ఇండియా. ప్రముఖ ఫుట్వేర్ కంపెనీ బాటా లాభం పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం పెరిగి అరవై ఆరు కోట్లకు చేరింది. కన్జ్యూమర్ సెంటిమెంట్ మెరుగుపడుతుందనే ఆశతో స్టాక్ ఎనిమిది శాతం పెరిగింది.
Four, Gulf Oil Lubricants revenue పది శాతం పెరిగినప్పటికీ ప్రాఫిట్ మాత్రం ఇరవై ఒక్క శాతం తగ్గింది. ముడి చమురు ధరల ప్రభావం దీనిపై పడినట్లు కనిపిస్తోంది. Five, Happiest Minds. I T company Happiest Minds లాభం ఇరవై ఐదు శాతం తగ్గింది. IT సెక్టార్లో ఇంకా కొన్ని చిన్న కంపెనీలు ఒత్తిడిలోనే ఉన్నాయని ఇది చూపిస్తోంది. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్ల వైపు చూద్దాం. ఆసియా మార్కెట్లలో జపాన్ ఈ రోజు రికార్డులు సృష్టించింది. జపాన్ యొక్క నిక్కే ఇండెక్స్ ఆల్ టైమ్ హైని టచ్ చేసింది. దీనికి కారణం అక్కడ జరిగిన ఎలక్షన్స్లో ప్రధాని సనా టకాయిచి ఘన విజయం సాధించడం. పొలిటికల్ స్టెబిలిటీ ఉండటం వల్ల ఇన్వెస్టర్లు జపాన్ మార్కెట్ వైపు చూస్తున్నారు. అమెరికా విషయానికొస్తే, అక్కడ టెక్నాలజీ షేర్లు రికవర్ అవుతున్నాయి. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మరియు నాస్డాక్ ఫ్యూచర్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. ఇన్వెస్టర్లు ఇప్పుడు అమెరికాలో రాబోయే ద్రవ్యోల్బణం మరియు జాబ్స్ డేటా కోసం ఎదురుచూస్తున్నారు. కానీ మన రూపాయి మాత్రం కాస్త బలహీనం పడింది. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పదకొండు పైసలు తగ్గి తొంభై పాయింట్ ఏడు ఏడు వద్దకు చేరింది. ఫారెక్స్ ట్రేడర్లు అమెరికా డేటా కోసం వెయిట్ చేస్తూ కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. క్రూడ్ ఆయిల్ ధరలు బ్యారెల్కు డెబ్బై డాలర్ల దగ్గర స్థిరంగా ఉన్నాయి. ఇది మన ఎకానమీకి మంచిదే. ఇక బంగారం ధరలు గమనిస్తే, గతవారం రికార్డ్ హై నుండి కిందకి దిగి ఈ రోజు స్వల్పంగా తగ్గాయి. ఎంసీఎక్స్లో బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద ట్రేడవుతోంది. మార్కెట్లో డబ్బులు పెట్టే ముందు నిపుణులు ఏం చెబుతున్నారో వినడం ముఖ్యం. ఎడెల్వీస్ మ్యూచువల్ ఫండ్ సీఈఓ రాధికా గుప్తా గారు ఈ వాలటైల్ మార్కెట్లో ఇన్వెస్టర్లు ఓపికగా ఉండాలని, క్విక్ మనీ కోసం చూడకుండా లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకోవాలని సూచించారు. అలాగే క్యాపిటల్ మైండ్ సీఈఓ దీపక్ షెనాయ్ గారు పీఎస్యూ బ్యాంక్స్ ఇంకా మంచి వాల్యుయేషన్లో ఉన్నాయని, వాటి బుక్ వాల్యూ ఒకటి పాయింట్ ఐదు రెట్లు పెరిగే అవకాశం ఉందని పాజిటివ్గా మాట్లాడారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, జనవరి నెలలో మెటల్ సెక్టర్లో విదేశీ ఇన్వెస్టర్లు, ఎఫ్ఐఐస్ భారీగా పెట్టుబడులు పెట్టారు. దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్లు కేవలం మెటల్ స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేశారు. కమోడిటీ సూపర్ సైకిల్ రాబోతోందనే అంచనాతో వారు ఈ బెట్ వేస్తున్నట్లు తెలుస్తోంది. చివరగా రేపు మార్కెట్ ఎలా ఉండొచ్చు? రేపు మార్కెట్కు చాలా కీలకమైన రోజు. ఎందుకంటే ఎంఎస్సిఐ ఇండెక్స్లో మార్పులు, రీజిగ్ రేపు ఉదయం అనౌన్స్ చేయబోతున్నారు. దీనివల్ల ఏ స్టాక్స్లోకి విదేశీ నిధులు వస్తాయో, ఏవి బయటకు వెళ్తాయో తెలుస్తుంది. ఎల్ఎన్టీ ఫైనాన్స్, ఏబీ క్యాపిటల్ వంటి షేర్లు ఈ లిస్ట్లో చేరే అవకాశముంది. కాబట్టి వీటిపై కన్నేసి ఉంచండి. మార్కెట్ సెంటిమెంట్ పాజిటివ్గానే ఉంది. BSE, రైల్టెల్, ఎడెల్వీస్ వంటి స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. టెక్స్టైల్ స్టాక్స్కు దూరంగా ఉండటం లేదా వెయిట్ అండ్ వాచ్ చేయడం మంచిది. మెటల్స్ మరియు IT స్టాక్స్లో మొమెంటం కనిపిస్తోంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు రిస్కుతో కూడుకున్నవి. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. నేను సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ని కాదు. ఈ అనాలిసిస్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని స్టాక్ మార్కెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా వీడియోస్ నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. రేపటి మార్కెట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.